కార్మికులకు పోలీసులు రాత్రి నుండి వాళ్ళ ఇండ్ల మీద దాడులు చేస్తూ, నోటీసులు ఇస్తూ కార్మికులను పోలీస్ స్టేషన్లకు తరలించడాన్ని ఏఐటీయూసీగా తీవ్రంగా ఖండిస్తూ ఉన్నాం. ఈరోజు ఆల్రెడీ రాష్ట్ర ఆర్థిక శాఖ మంత్రులు భట్టి vikramarka గారు, అదే రకంగా స్త్రీ శిశు శాఖ మంత్రులు సీతక్క గారు ఇద్దరు కూడా రాష్ట్ర నాయకత్వానికి అపాయింట్మెంట్ ఇవ్వటం జరిగింది. కలవటానికి, మధ్యాహ్న భోజన కార్మికుల సమస్యల మీద చర్చించడానికి అపాయింట్మెంట్ ఇవ్వటం జరిగింది. మరి రాష్ట్ర నాయకత్వం ఆ మంత్రుల్ని కలవడానికి ఏర్పాట్లు చేసుకుంటున్న సందర్భంలో జిల్లాలో ఒక గందరగోళం సృష్టించేటటువంటి పద్ధతుల్లో పోలీసులు వ్యవహరించడాన్ని ఏఐటీయూసీగా ఖండిస్తా ఉన్నాం. గత ఎన్నికల సందర్భంగా ప్రభుత్వం హామీ ఇవ్వటం జరిగింది. కాంగ్రెస్ పార్టీ అధికారంలోకి వచ్చిన మరుక్షణం ఈ రాష్ట్రంలో పనిచేస్తున్నటువంటి మధ్యాహ్న భోజన కార్మికులందరికీ కూడా పదివేల రూపాయల వేతనాన్ని అమలు చేస్తామని, అదే రకంగా వాళ్ళకి ఇన్సూరెన్స్ సౌకర్యాన్ని కల్పిస్తామని చెప్పేసి హామీ ఇవ్వటం జరిగింది. మేము ఏఐటీయూసీగా డిమాండ్ చేస్తూ ఉన్నాం. ఇవాళ ఇప్పుడు జరుగుతున్నటువంటి రాష్ట్ర అసెంబ్లీలో రాష్ట్ర ముఖ్యమంత్రి గారు కానీ, లేదా స్త్రీ శిశు సంక్షేమ శాఖ మంత్రి కానీ, విద్యాశాఖ మంత్రి అయినటువంటి ముఖ్యమంత్రి గారే అయినా పర్వాలేదు కానీ వారు మధ్యాహ్న భోజన కార్మికుల సమస్యలు పరిష్కరిస్తామని, వాళ్ళకి ఇన్సూరెన్స్ సౌకర్యం కల్పిస్తామని, పిఎఫ్ ఈఎస్ఐ సౌకర్యాన్ని కల్పిస్తామని, వాళ్లను ఈ రాష్ట్రంలో కార్మికులుగా గుర్తిస్తామని చెప్పేసి తమిళనాడు రాష్ట్రంలో ఏ రకంగానైతే అక్కడి ప్రభుత్వం మధ్యాహ్న భోజన కార్మికులకు సౌకర్యాన్ని కల్పిస్తుందో అటువంటి సౌకర్యాలు కల్పించడానికి రాష్ట్ర ప్రభుత్వం సిద్ధం కావాల్సిందిగా, ప్రకటించాల్సిందిగా ఏఐటీయూసీగా మేము కోరుతా ఉన్నాం. కానీ కార్మికుల్ని భయభ్రాంతుల్ని చేసే పద్ధతుల్లో అరెస్టు చేయడం సరైనటువంటి పద్ధతి కాదు. కాబట్టి అసలు చలో ఉంటుందా ఉంటుందో ఉండదో కూడా మాకే అర్థం కానటువంటి పరిస్థితుల్లో రాష్ట్ర మంత్రి గారే స్వయంగా నాయకత్వాన్ని పిలిచి మాట్లాడుతున్న సందర్భంలో ఈ రకమైనటువంటి గందరగోళం సృష్టించి పిల్లలకు భోజనం పెట్టకుండా అసౌకర్యం కల్పించేటటువంటి ప్రయత్నం ఏదైతే పోలీసులు చేస్తా ఉన్నారో ఆ ప్రయత్నం ఉపసంహరించుకోవాల్సిందిగా మేము ఏఐటీయూసీగా డిమాండ్ చేస్తాం.